ఈరోజు మన చిన్నితో జూలీ వెళ్తుంది sir Arthur Cotton museum. Welcome to my channel Chinni tho Jullie. ఇదేనండి కాటన్ మ్యూజియం. బయట పార్కింగ్ ఏరియా కూడా చాలా ఎక్కువే ఉంది. లోపలికి వెళ్తున్నాం, పదండి, ఇంకెందుకు ఆలస్యం. అప్పట్లో కాటన్ దొర పనిచేసిన కార్యాలయాన్ని మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఒక మ్యూజియంగా మార్చింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో అప్పటి సీఎం నందమూరి తారక రామారావు గారు, అదేనండి సీనియర్ ఎన్టీఆర్ గారు ఫిబ్రవరిలో ప్రారంభించారు. dowleswaram barrage ప్రారంభించడానికి వాడిన యంత్రాలు, పనిముట్లు, నమూనాలు ఇంకా చాలానే ఉన్నాయి ఈ కాటన్ మ్యూజియంలో. ఈ మ్యూజియం రెండు అంతస్తులు ఉంటుంది. రాళ్ళు సున్నంతో కట్టడం వల్ల నేను వేసవికాలం మధ్యాహ్నం వెళ్ళాను. లోపలికి వెళ్ళాక చాలా చల్లగా ప్రశాంతంగా ఉంది. ఇది ప్రకాశం బ్యారేజ్ అండి. ఫోటో ఫ్రేమ్స్ ఉంటాయి, అదేవిధంగా నమూనాలు ఉంటాయి. తర్వాత యంత్రాలు, పనిముట్లు కూడా ఇక్కడ మనం క్లియర్గా ప్రతి సన్నివేశాన్ని చూడొచ్చండి. దీనిని హెడ్ లాక్ ఛాంబర్ అని అంటారనమాట. Dowleswaram barrage before and after ఎలా ఉంటుందో అనే వివరణ పూర్తిగా ఉంది. మనం ఎంతసేపు ఉన్నా ఇంకా సేపు ఉండి ఇంకా డీటెయిల్గా తెలుసుకుంటే బాగుండు అన్న ఫీలింగ్ అయితే మనకు వస్తుంది. ఎంతసేపు కావాలంటే అంతసేపు హ్యాపీగా చదువుకోవచ్చు, నాలెడ్జ్ వస్తుంది. వాటర్ ప్లానింగ్ అండి ఇది. వాటర్ని ఏ విధంగా పంపాలి, ఆయన అమ్మా నాన్న ఫోటో, సర్ ఆర్థర్ కాటన్ గారి చరిత్ర, ఆయన జీవితంలో సాధించిన అచీవ్మెంట్స్, వాళ్ళ అమ్మా నాన్న, మొత్తం ఆయన పూర్తి డీటెయిల్స్ అనేవి మనకి దీనిలో ఉన్నాయి. అదేవిధంగా ఇది ప్లానింగ్ అండి. గోదావరి వాటర్ అంతా ఈ విధంగా ఉంటుంది. చివరికి సముద్రం బే ఆఫ్ బెంగాల్లో ఎలా కలుస్తుంది అనేది కూడా మనకి ఇక్కడ క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఉంది. నేను ఇది చూస్తుంటే బాహుబలి సన్నివేశం మ్యాప్స్ అనేవి నాకు కనిపిస్తూ ఉన్నాయి. స్కూల్ స్టూడెంట్స్కి అయితే బాగా యూస్ అవుతుంది, మంచి జనరల్ నాలెడ్జ్ వస్తుంది. ఈ కాటన్ మ్యూజియం మొత్తం ధవళేశ్వరం గోదావరికి సంబంధించి ఉంటుంది. dowleswaram barrage కట్టించిన కాటన్ దొర సంబంధించి అన్ని డీటెయిల్స్ దీనిలో క్లియర్గా ఉన్నాయి. గోదావరి నదిలో వాటరు అన్ని ఊర్లకి ఏ విధంగా పంపాలి అనేది, కాలువలు ఎలా కట్టించాలి అనేది చిన్న చిన్న మ్యాప్స్ ఉంటాయి, నమూనాలు ఉంటాయి. ఫోటో ఫ్రేమ్స్ అండ్ నమూనాలు, కాటన్ గారికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఇక్కడే ఉంది. ఇంకెందుకు, మనం స్టెప్స్ ఎక్కుతూ నెమ్మదిగా పైకి కూడా వెళ్ళి పైన కూడా ఏమున్నాయో చూసొచ్చేద్దాం, పదండి.
అమ్మయ్య, పైకి వచ్చేసాము. పైనంతా కూడా చాలా రూమ్స్ ఉన్నాయి. ప్రతి రూమ్లోనూ బ్యారేజీకి సంబంధించి పూర్తి వివరణ అప్పటి ఒరిజినల్ ఫోటోతో చాలా చక్కగా ప్రతి సన్నివేశాన్ని తీశారండి. వాటి ఫోటోలన్నీ మనం క్లియర్గా చూస్తున్నాము. dowleswaram barrage కన్స్ట్రక్షన్ సమయంలో తీసిన ఒరిజినల్ ఫొటోస్ అండి ఇవన్నీ. కాటన్ దొర పుట్టింది పద్దెనిమిది వందల మూడు ఇంగ్లాండ్లో, ఇండియాకి పద్దెనిమిది వందల ఇరవై ఒకటిలో వచ్చారు. బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీలో ఇంజనీర్గా పద్దెనిమిది సంవత్సరాలకి జాయిన్ అయ్యారు. గోదావరి జిల్లాలో వరదలకి పరిష్కారం చూపించాలి అని అప్పటి బ్రిటిష్ గవర్నమెంట్ ఆదేశించింది. ధవళేశ్వరంలో బ్యారేజు కట్టాలి అని కాటన్ దొరగారు ఈ ప్లేస్ని అయితే ఎంచుకున్నారు. పద్దెనిమిది వందల నలభై ఏడు ఏప్రిల్లో dowleswaram barrage కన్స్ట్రక్షన్ మొదలైంది. పద్దెనిమిది వందల యాభై రెండులో కంప్లీట్ అయింది. ప్రతి సన్నివేశము అసలు చాలా అయితే చాలా బాగుంది కాటన్ మ్యూజియం. ఏదైనా ఒక ప్రదేశానికి ఎవరైనా ఉపయోగకరమైన పనులు చేస్తే వాళ్ళని ఎన్ని తరాలైనా గుర్తుపెట్టుకుంటారని ఇక్కడి ప్రజలు నిదర్శనం. ఎందుకంటే మన ఈ రాజమండ్రిలోని దాదాపు మూడు వేల వరకు కాటన్ దొరగారి విగ్రహాలు ఉన్నాయి. అంటే అర్థం చేసుకోవచ్చు ఆయన ఈ గోదావరి జిల్లాలకి ఈ వాటరు ఏ విధంగా ఉపయోగపడడానికి ఎంత సేవ చేశారు అనేది. ఇంకా ఇక్కడితో మన బిల్డింగ్ చూడడం అయింది. కిందకి వెళ్దాం. బయట ఉన్న గార్డెనింగు, చుట్టూరా యంత్రాలను కూడా పెట్టారు. వాటన్నింటినీ కూడా సందర్శిద్దాం పదండి. నాకు ఎక్కడైనా కొటేషన్స్ రాస్తే చదవడం అలవాటండి. అలాగే ఈ కాటన్ మ్యూజియంలో ఉన్న కొటేషన్స్ని కూడా చదువుతున్నాను. ప్రతి కొటేషను చాలా అంటే చాలా బాగుంది, లైఫ్కి ఉపయోగపడుతుంది. చిన్న పిల్లలని, ప్రాజెక్ట్ వర్క్ ఉన్న పిల్లల్ని తీసుకొస్తే మంచి నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఈ కుక్క చూసారా ఎంత క్యూట్గా ఉందో? పాపం ఏమైనా పెడతామా అని చూసింది, పెట్టాను. కాకపోతే ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. ఇంకెందుకు, మనం ఈ బయట గార్డెనింగ్ అది కూడా చాలా బాగుందండి. సమ్మర్లో వచ్చినా ఎప్పుడు వచ్చినా అసలు టైం పాస్ అయితే అయిపోతుంది. ఎంతసేపు ఉన్నా మనం ఇక్కడ ఇంతసేపు టైం పెట్టాము అన్న ఫీలింగ్ అయితే రాదు. ఇక్కడ కూడా కొన్ని యంత్రాలు ఉన్నాయి. పక్కన పిల్లలు అది ఆడుకునే ప్లేస్లు, ఖాళీ స్థలం అన్నీ ఉంది. చాలా అంటే చాలా బాగుంది కాటన్ మ్యూజియం. మన ఛానల్లో ఇప్పటి వరకు జూలీకి సంబంధించిన రీల్స్నే చూశారు కదండి. ఇక మీదట తప్పకుండా వ్లాగ్స్ అనేవి వస్తూ ఉంటాయి. వారానికి రెండు కానీ ఒకటి కానీ వస్తూ ఉంటుంది. కొంచెం కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఈ కాటన్ మ్యూజియం అనేది రాజమండ్రి దగ్గర ధవళేశ్వరంలో ఉందండి. గోదావరిలో మొత్తం ఫైవ్ బ్రిడ్జెస్ ఉన్నాయండి. అందులో ఒకటి dowleswaram barrage అండి. dowleswaram barrage కట్టించిన కాటన్ గారి మ్యూజియం మనం ఇప్పుడు చూసాము. కాటన్ మ్యూజియంలో రాజమండ్రి రైల్వే స్టేషన్కి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఈ మ్యూజియం టైమింగ్స్ అనేది మార్నింగ్ తొమ్మిది నుండి ఒంటి గంట వరకు అండి. ఆఫ్టర్నూన్ మూడు నుండి ఆరున్నర వరకు అండి. నాకు టికెట్స్ ఏమీ చెప్పలేదు, ఫ్రీగానే చూసి రావచ్చు అన్నారండి. మొత్తం మనం క్లియర్గా చూసాం కదండి. బయట కూడా చాలా ప్రదేశం ఉంది పిల్లలు ఆడుకోవడానికి. బుల్లి బుల్లి కుక్క పిల్లలు, అసలు ఎంత అంటే అంత బాగుంది. గార్డెనింగు ప్లెసెంట్గా చాలా అంటే చాలా బాగుందండి. దీన్ని మరొకసారి కూడా నేను విజిట్ చేస్తాను అవకాశం ఉంటే. చూసారా, సూర్యుడు నాతో పాటు నడుస్తున్నాడు. ఎందుకంటే నేను వచ్చింది కరెక్ట్గా మధ్యాహ్నం పన్నెండు గంటలకి. చూశారు కదండి కాటన్ మ్యూజియం. ఇక మీదట మన ఛానల్లో బ్లాగ్స్ వస్తూ ఉంటాయి. ఎవరికైనా మన ఛానల్ ఓపెన్ చేసి రీల్స్, ఈ వ్లాగ్స్ చూడండి. నచ్చినట్లయితే తప్పకుండా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. సరేనండి, వచ్చే వారం మరొక కొత్త ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. చిన్నితో Julie. Bye bye. ధన్యవాదాలు.